జై శ్రీరామ్. భక్తులందరినీ కాశీ నుండి ఆశీర్వదిస్తూ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ కొన్ని ప్రధానమైనటువంటి విషయాలు ఈరోజు నేను మీకు తెలియజేస్తాను. తద్వారా మనం గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతాము. ఈ నవరాత్రులలో, గణపతి నవరాత్రులలో కొన్ని పాటించవలసినటువంటివి ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయి. చాలామంది తెలిసి తెలియక పొరపాట్లు చేస్తున్నారు. వాటిని సరిదిద్దుకొని గణపతిని పూజించడం వల్ల అక్షయ ఫలితాలు కలుగుతాయి. కలవు చండీ వినాయక అని కలియుగంలో చండీ అమ్మవారు మరి మరియు గణపతి వీళ్ళిద్దరూ కూడా వెంటనే మనల్ని అనుగ్రహిస్తారు. కాబట్టి ఆ చిన్న చిన్న పొరపాట్లు ఏమిటో, వాటిని సరిదిద్దుకోవడం ఏమిటో మనం జాగ్రత్తగా గమనిద్దాం. ఇక మొట్టమొదటిది మనం గణపతి విగ్రహం. గణపతి విగ్రహం అనేది మట్టితో చేసినటువంటి గణపతి విగ్రహాన్ని పూజించాలి. అదే మనకు చాలా ప్రధానమైంది, పవిత్రమైంది, అత్యంత శక్తివంతమైనది కూడా. ఈ మట్టి వినాయకుడిని సేవించడం వల్ల ఏమిటంటే విశేష ఫలితాలు కలుగుతాయి. మేము పార్థివలింగానికి కూడా అభిషేకం చేస్తూ ఉంటాం. అంటే పుట్టమన్నుతో చేసినటువంటి శివలింగం, ఆ మృత్తిక లింగాన్ని పూజించడం వల్ల అక్షయ ఫలితాలు కలుగుతాయి. అలాగే గణపతి కూడా అంతే. మృత్తిక గణపతి, మట్టి గణ మట్టితో చేసినటువంటి గణపతిని సేవించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. మనం ఎంత పెద్ద వినాయకుడిని పెట్టామనేది కాదు, ఎంత భక్తితో పూజించాము, ఏ వినాయకుడిని పూజించాము అనేదే చాలా ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి ఆ మట్టితో చేసినటువంటి వినాయకుడిని ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు పూజించిన తరువాత నదులలో కలపడం చేత ఆ నదులకు ఎటువంటి హాని కలగదు, కాలుష్యం కలగదు. ఆ జలచరాలకు కూడా ఎన్నో ఉంటాయి, చేపలు మొదలైన అనేక జీవరాశులు ఉంటాయి నీటిలో జీవించేవి, వాటి వేటికి కూడా హాని కలగదు. కాబట్టి మట్టి వినాయకుడు మొట్టమొదటిది చాలా శ్రేష్టం. శ్రేష్టం కాదు, అసలు మట్టి వినాయకుడినే సేవించాలి. ఇక రెండవది ఏమిటంటే నవరాత్రులలో ఉదయం సాయంత్రం తప్పకుండా పూజించాలి. బ్రాహ్మణుణ్ణి చక్కగా పిలిపించుకొని ఆహ్వానించి బ్రాహ్మణోత్తములు వేదమంత్రములు ఉచ్చరిస్తూ ఉండగా ఉదయం సాయంత్రం పూజలు తప్పక చేయాలి. ఒక రోజు కానీ, మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ, పదకొండు రోజులు కానీ ఈ విధంగా గణపతిని పెట్టుకోవాలి. తొమ్మిది రోజులు సరిపోతుంది నవరాత్రులు కాబట్టి. కానీ మనము ఎన్ని రోజులు మన శక్తిని అనుసరించి పెట్టుకుంటే అన్ని రోజులు ఉదయం సాయంత్రం గణపతిని పూజించాలి వేదమంత్రములతో. ఏదో మామూలుగా మనకు వచ్చినవేవో చదువుకొని రెండు పుష్పాలు పెట్టడం కాదు, తప్పకుండా పూజలు జరగాలి. మహానైవేద్యం అంటే మధ్యాహ్నం పూట స్వామివారికి కాస్త పప్పు కూర అన్నము మొదలైనటువంటి ఆహారం చక్కగా స్వామివారి రోజు ఒక పిండి వంటతో నైవేద్యం ఈ విధంగా చేయించి మధ్యాహ్నం పూట నైవేద్యం పెట్టాలి తప్పకుండా. ఇది రెండవ ప్రధానమైనటువంటి విషయం. ఇక మూడవది ఈ యొక్క పత్రి పూజ. ఇరవై ఒక్క పత్రాలు ఉంటాయి. అవి ఏవంటే అవి ఏవో ఆకుల్ని తీసుకొచ్చేసి బయట అమ్ముతూ ఉంటారు. వాటిని తీసుకొచ్చేసి మనం గణపతికి పెట్టేయకూడదు. వాటి పేర్లు ఉన్నాయి చూడండి, ఇవి ఇవి మాత్రమే పెట్టాలి. ఇవే స్వామికి విశేష ఫలితం. స్వామిని సేవించడం వల్ల వీటితో మనకు విశేష ఫలితాలు కలుగుతాయి. ఒకటి మాచీపత్రం, బృహతీపత్రం, బిల్వపత్రం, గరిక, ఉమ్మెత్త, రే రేగు రేగుపత్రం అంటే రేగు ఆకు, ఇక ఉత్తరేణి పత్రం, మర్రి ఆకు, మామిడాకు, గన్నేరు పత్రం, విష్ణుక్రాంత పత్రం, దా దానిమ్మ పత్రం, దేవదారు పత్రం, మరువక పత్రం, వావిలాకు, సింధూర పత్రం అంటే వావిలాకు, జాజి, గండకీ పత్రం, జమ్మి ఆకు, జమ్మి చెట్టుతోటి జమ్మి ఆకు, ఇక రావి, మద్ది, తెల్ల జిల్లేడు పత్రం. ఈ విధంగా ఈ ఇరవై ఒక్క పత్రాల్ని మాత్రమే అత్యంత భక్తితో వీలైతే మనమే వెళ్ళి కోసుకొని రావటం విశేషం. కోసుకొచ్చి చక్కగా స్వామిని సేవించాలి. గరి గరికని మంచి చోట కోయాలి. కోసుకొని ఆ గరికతో పూజించడం కూడా విశేష ఫలితాల్ని అందిస్తుంది. ఈ విధంగా ఈ పత్రాల్ని మాత్రమే పూజ చేయాలి. ఈ తొమ్మిది రోజులు అయిపోయిన తరువాత ఈ మట్టితో చేసినటువంటి వినాయకుణ్ణి మరియు ఈ ఇరవై ఒక్క పత్రాల్ని తీసుకొని వెళ్ళి నదిలో కలపడం చేత ఈ ఇరవై ఒక్క పత్రాల్లో ఉన్నటువంటి ఔషధీ శక్తి, ఔషధీ గుణాలు నదులలో కలుస్తాయి. తద్వారా ఆ నదులన్నీ కూడా సారవంతం అవుతాయి. ఇక ఇంకొక ప్రధానమైన విషయం ఏమిటంటే, చాలామంది నదులలో ఈ రూపాయి నా నాణ్యాలు వేస్తూ ఉంటారు. పూర్వం రాగి నాణ్యాలు ఉండేవి. అవి వేయటం వల్ల నదులు సారవంతం అవుతాయి. ఈ యొక్క స్టీల్తో చేసినటువంటి ఈ రూపాయి బిళ్ళలు వేయటం వల్ల ఉపయోగం లేదు. కాశీలో కూడా గంగా నదిలో రూపాయి బిళ్ళలు వేస్తూ ఉంటారు. రూపాయి బిళ్ళలు కాదు, రాగి బిళ్ళలు ఉంటే వేయండి. వీలైతే తీసుకొచ్చి చేయించన్న వేయండి, దానికి అది ఉత్తమం. ఆ నదులన్నీ కూడా సారవంతం అవుతాయి. ఇక మూడవ విషయం, ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే, సినిమా పాటలు పెట్టేస్తున్నారు. డీజే అని అవి ఏమిటో పాటలు, చిత్ర విచిత్రమైనటువంటి సినిమా పాటలు పెడుతున్నారు గణపతి దగ్గర తొమ్మిది రోజులు. అసలు వినాయక నవరాత్రులు వస్తున్నాయంటే భయపడే వాళ్ళు ఉన్నారు కొంతమంది, మనలోనే మన వాళ్లే భయపడే వాళ్ళు ఉన్నారు. అంత పెద్ద సౌండ్లు పెట్టేయటం, సరే కొంత ఉత్సాహం ఉంటుంది, కొద్ది సౌండ్ పెట్టుకోవాలి, కానీ సినిమా పాటలు పెట్టకూడదు, దేవుడి పాటలే పెట్టుకోవాలి. చక్కగా ఆధ్యాత్మిక పాటలు, సినిమా పాటలైనా పర్లేదు. మంజునాథ, రామదాసు, మొదలైన సినిమా పాటలు, దేవుడి సినిమా పాటలు పెట్టవచ్చు. కానీ ఈ ఇతరత్ర అర్థాలు వచ్చేటటువంటి సినిమా పాటల్ని అసలు మన గణపతి ముందు పెట్టకూడదు. మహాగణపతయే నమః ఆవాహయామి అని మహామంత్రాలు ఉచ్చరించి మేము గణపతిని ఆవాహన చేస్తాం. స్వామివారు వచ్చి అక్కడ తొమ్మిది రోజులు కూర్చుంటారు. చివరి రోజు మళ్ళీ ఉద్వాసన చెప్పాలి. దానికి ఒక మంత్రం ఉంటుంది. ఆ ఉద్వాసన చెప్ మంత్రం చెప్పి స్వామివారి మీద అక్షతలు పుష్పాలు సమర్పించడం చేత ఆ గణపతి తిరిగి మళ్ళీ కైలాసానికి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ గణపతి ఆవాహన చేసిన తర్వాత పత్నీపుత్ర పరివార సమేతం మహాగణపతి ఆవాహయామి అని ఆవాహన చేస్తాము. కాబట్టి గణపతి వచ్చి అక్కడ కూర్చుంటారు. ఆ స్వామి ముందు పిచ్చి పిచ్చి సినిమా పాటలు పెట్టకండి, అది శుభప్రదం కాదు. ఇక ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే, మంగళ వాయిద్యాలు చక్కగా మ్రోగించాలి. బ్యాండు మేళాలు అసలు పెళ్లిలో కానీ, ఈ యొక్క మన యొక్క గణపతి ఉత్సవాలలో కానీ, ఇతరత్ర పుణ్యక్షేత్రాలలో కూడా ఈ మధ్య బ్యాండు మేళాలు పెడుతున్నారు. స్వామివారు ఊరేగింపుగా బయటికి వచ్చినప్పుడు బ్యాండు మేళాలు ఉండకూడదు అస్సలు. కేవలం మంగళ వాయిద్యాలే. మంగళ వాయిద్యాలు ఎన్ని ఉంటే వంద మంది మంగళ వాయిద్యాలు ఉన్నా విశేషమే. కానీ ఈ యొక్క బ్యాండు మేళం అనేది శుభప్రదం కాదు. కేవలం మంగళ వాయిద్యాల్ని మాత్రమే మ్రోగించండి. తద్వారా అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ఒక్క ఒక్క సంవత్సరం తొమ్మిది రోజులు శ్రద్ధగా ఈ విధంగా ఆచరించి చూడండి, అక్షయ ఫలితాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మనస్సులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి, సమస్త విఘ్నాలు తొలగిపోతాయి, అనేక ఆపదలు భస్మమవుతాయి, ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది, అనేక మంది ఆశీర్వదిస్తారు. చక్కని ఆధ్యాత్మిక కీర్తనలు పెట్టడం చేత అవి అనేక మంది చెవులలో పడతాయి. అనేక ఆధ్యాత్మిక ప్రవచనాలు కూడా పెట్టండి మైకులలో. చక్క చాగంటి కోటేశ్వరరావు గారు మరియు సామవేదం షణ్ముఖ శర్మ గారు, గరికపాటి గారు మొదలైన మహానుభావులు ఎంతోమంది చక్కని ప్రవచనాలు చెప్పారు రామాయణం గురించి, భారతం గురించి, భాగవతం గురించి. ఇవి చక్కగా పెట్టండి. తద్వారా గణపతి సంతోషిస్తాడు. అనేక మంది భక్తులు వింటూ ఉంటారు కదా మైకులలో. మైకు పెట్టడం చేత అది అందరికీ వినిపిస్తుంది, అందరూ సంతోషిస్తారు, అనేక విషయాలు అందరి చెవులలో పడుతూ ఉంటాయి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఇవన్నీ ఆచరించండి. దయచేసి అన్యథా భావించవద్దని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.